హలో హాయ్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకుని bondee laddu ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి శనగపిండి తీసేసుకొని కొద్దిగా బేకింగ్ సోడా అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వాటర్ పోసుకుంటూ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని వేరొక కళాయిలోకి కొద్దిగా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కళాయిలోకి నూనె పోసుకొని హీట్ అవ్వనివ్వాలి. అలాగే ఇలాంటి గరిటె తీసుకొని ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బూందీలాగా ఇలా చేసేసుకొని కొద్దిగా క్రిస్పీగా వచ్చేటట్టు చూసుకొని వేయించుకోవాలి బూందీని. ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని అలాగే వేరొక గిన్నెలోకి ఒక కప్పు వాటరు, ఒక కప్పు షుగర్ తీసుకొని పాకం పట్టేసుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు ఇలా ఇలా తీగ పాకం వచ్చాక కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఇలాచీలు కూడా వేసుకోండి. పాకంలోకి మనం ముందుగానే పెట్టుకున్న బూందీ మొత్తం వేసుకొని వేరొక మిక్సీ జార్లోకి కొద్దిగా బూందీ మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అందులో కలిపేసుకుంటే చాలా ఈజీగా చుట్టుకోవడానికి వస్తుంది. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి అందులో. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోండి పాకంలోకి. చల్లారాక ఇలా ఉండలు చుట్టుకుంటూ ఇలా ఉండలు చుట్టేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకున్న bondee laddu.